జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 అక్టోబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. దానికన్నా ముందు ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో రాహు కుంభరాశిలో సంచారం, శని మీనరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, అలాగే గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే అక్టోబర్ 18వ తేదీ తర్వాత ఆయన కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అతిచార మార్గంలోనే, అంటే తొందరగా యాక్చువల్లీ గురువు వచ్చేసి ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలండి. అలాంటిది గురువు అతిచారంగా అంటే తొందరగా నెక్స్ట్ హౌస్కి రావడం అనేది సో జరుగుతున్నది ఈ ఒక సంవత్సరంలో. ఈ సంవత్సరం ఒకటే కాదండి, దాదాపు 2032, 33 వరకు కూడా ఆయన తొందరగా రాశులు మారడము, మళ్ళీ వక్రించడము, మళ్ళీ వెనక్కి వెళ్ళడము, మళ్ళీ నెక్స్ట్ హౌస్కి వెళ్ళడము, ఇట్లాంటివి ఎక్కువగా చేస్తూ ఉన్నాడు. కాబట్టి సో గురుగ్రహ ఒక రాశి మార్పు అతిచారంగా ఈ ఒక మాసంలో కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్యుడు అక్టోబర్ 17 వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులారాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక బుధుడు అక్టోబర్ 3వ తేదీ వరకు ఆయన కన్యా రాశిలో, తదుపరి తులారాశిలో వచ్చే సంచారం. అక్టోబర్ 24వ తేదీ వరకు మాత్రమే తులారాశిలో బుధుడు సంచారం, తదుపరి వృశ్చిక రాశిలో వచ్చే సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు అక్టోబర్ 9వ తేదీ వరకు ఆయన సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు అక్టోబర్ ఈ ఒక మాసంలో 27వ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి స్వక్షేత్రమైన వృశ్చికానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం రీత్యా ఈ ఒక ద్వాదశ రాశుల వాళ్ళకి ఒక్కొక్క రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా చూడండి, ఈ గోచారం అనేది గోచారంలో ఒక రాశి నుంచి ఇంకొక రాశికి ప్లానెటరీ పొజిషన్ మారుతూ ఉంటుంది. అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి. ఆ గ్రహాలు బట్టి మనము ఈ ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయని మనము చెప్పబోతున్నాం. అయితే ఒక్కొక్క రాశిలోనూ కూడా లక్షల మంది ఉంటారండి. అందరికీ కూడా సేమ్ ఫలితాలు ఉండవు. దీన్ని అర్థం చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ స్వజాతకం అని ఉంటుంది. అంటే వైయక్తిక జాతకంలో దశాభుక్తి ఏం జరుగుతుందో దానికి సంబంధించిన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఎంతమంది అర్థం చేసుకుంటారో తెలీదు, బట్ ఇది ఫ్యాక్ట్ అండి. ఓన్లీ గోచారంలో రాశి ఫలితాలు ఫలానా రాశికి బాగుంది, ఫలానా రాశికి గురుబలము, గురుబలం అనగానే లైక్ మనకంతా మంచి జరుగుతుంది, గురుబలం వచ్చేసింది. గురుబలం అంటే ఒక సంవత్సరం ఉంటుంది అంతే.
మిగతా అంతా కూడా మన టోటల్ లైఫ్ స్పాన్ వచ్చేసి మన జాతకరీత్యా ఉన్న దశాభుక్తులు, ఏదైనా దోషాలున్నా లేదా దశాభుక్తులు, అది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు గురుబలం అని చెప్తాం. ఈ గురుబలం వచ్చిన వెంటనే అంతా మంచి జరుగుతుంది, అంతా అయిపోతుంది, మన లైఫే సెటిల్ అయిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. అది గురుబలం అంటే చూడండి, వర్ష అంటే ఈ ఒక ఎండాకాలంలో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది. దశాభుక్తి కనుక బాగాలేకపోతే గురుబలం మీకు వచ్చి ఉంది. సో ఈ దశాభుక్తి మీ జాతకరీత్యా దశాభుక్తి బాగోలేదు, సో మీకు గురుబలం వచ్చింది. సో గురుబలం అప్పుడు ఎలా పనిచేస్తుంది? సో ఎండాకాలంలో సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది, అంటే ఎక్కువ ఉపయోగానికి రాదు, ఏదో కొద్దిగా హెల్ప్ అవుతుంది, కొద్దిగా మంచిగా ఉంటుంది, పాజిటివ్ మైండ్ వస్తుంది, ఇవన్నీ జరుగుతాయి. టోటల్ హోల్ మొత్తం జీవితంలో ఇలా జరగదు. సో గురుబలం అంటే తాత్కాలికం మాత్రమే, దశాభుక్తి చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో సో అప్పుడు మనకి జ్యోతిష్యం శాస్త్రం మీద ఒక అవగాహన పెరుగుతుంది. ఇక ఒక ఒక రాశి గురించి తెలుసుకుంటూ వెళ్దాం. 2025 అక్టోబర్ మాసంలో ధనస్సు రాశి వాళ్ళకి, ఈ ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని జరుగుతున్నది. అలానే సప్తమ స్థానంలో గురువుగారు ఉన్నారు. అయితే ఈ మాసంలో అష్టమానికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అక్టోబర్ 18వ తేదీ తర్వాత కాస్త గురుబలం తగ్గుతుంది ఈ ధనుసు రాశి వాళ్ళకి. అయినా ఈ మొక్క మాసంలో లాభస్థానంలో కుజుడి ఒక సంచారం జరుగుతుంది. సూర్యుడు కూడా లాభస్థానంలోకి సంచారం చేయబోతున్నారు. అలానే బుధుడు కూడా లాభస్థానంలో సంచారము. ఇక్కడ ముఖ్యంగా అష్టమ స్థానంలోకి గురువుగారు వచ్చినప్పటికీ కూడా ఈ మాసంలో కాస్త పాజిటివ్నెస్సే ఉంటుంది. అంటే గురుబలం తగ్గినప్పటికీ కూడా మీ ఆలోచన విధానం కావచ్చు, మీరు పాజిటివ్గా ఆలోచిస్తారు, పాజిటివ్గా వెళ్తారు. ఆర్థిక విషయాలలో ఎన్ని ఇబ్బందులున్నా వాటిని నిలదొక్కుకొని సక్సెస్ అవుతారు. అలానే మీ ఒక ఇప్పుడు షేర్ మార్కెట్లో కావచ్చు, ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి అది కొంచెం లాభం వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే గృహ మార్పిడి కనిపిస్తూ ఉంటుంది ఈ ఒక మాసంలో కొంచెం గృహం మారే అవకాశాలు ఉంటాయి. అలానే ఈ ఒక ధనుసు రాశిలో పుట్టిన స్త్రీలకి భర్త ఒక ఏదో ఒక ప్రేమ నాకు తగ్గింది, నా భర్త నన్ను సరిగా చూసుకోవట్లేదు అనే ఒక థాట్ కూడా కొంచెం రావడానికి అవకాశాలు కూడా ఉంటాయండి. కొంచెం ఈ యొక్క ప్రాపర్టీ రిలేటెడ్ లీగల్ ఇష్యూస్ ఏదైనా ఫేస్ చేస్తూ ఉంటే వాటి నుంచి బయటపడే ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. మీ సొంతం అంటే మీ ఒక సొంత ఇల్లు కళ కావచ్చు, సొంత సైట్ తీసుకోవాలి, ఓన్గా నేను ఏదైనా వెహికల్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఆ కళ నెరవేరే అవకాశాలు ఉంటాయి. అలానే తెలియని ఒక భయము, ఆ భ్రాంతి, ఆ ఒక భయం లాగా అనిపించడము, అలా అన్నీ కూడా మీకు నెగిటివిటీ తగ్గుతుంది. కొంచెం ఆ ఒక శని ఒక అంటే గురువుగారు అష్టమ స్థానంలో కూర్చొని నవమ దృష్టితో చతుర్థ స్థానంలో ఉంటున్న శనిని చూడడం అనేది మానసిక భయం తగ్గుతుంది. అలానే ఇల్లు మారే అవకాశాలు, స్థలం కొనుక్కునే అవకాశాలు కొంచెం కనిపిస్తూ ఉంటుందండి. బట్ ఆర్థికంగా అయితే కొన్ని ఇబ్బందులు, ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. ఖర్చులు ఎక్కువ అవడం లాంటిది ఈ ఒక సమయంలో ఈ ధనుసు రాశి వాళ్ళు చూడవచ్చు. అలానే ఉద్యోగం విషయంలో కూడా మీకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. కొత్త ఉద్యోగం చేసుకోవాలి, ఉద్యోగం లేదు, ఉద్యోగం సెర్చ్ చేస్తున్నాను, ఎస్ ఈ ఒక మాసంలో మీకు ఉద్యోగం రావడానికి అవకాశాలు ఉంటాయి. అలానే కొంతమంది అంటే కొన్ని వ్యక్తులకి కోర్టు లీగల్ ఇష్యూస్ ఫేస్ చేయడానికి కూడా ఆస్కారాలు ఉంటాయి. చతుర్థాధిపతి అష్టమ స్థానంలో ఉచ్చ స్థానంలో ఉన్నప్పుడు అష్టమ స్థానం అంటే ఆకస్మికంగా కొంచెం కోర్టు విషయాలలోకి వెళ్ళడము ఇలాంటివి ఉంటాయండి. ఎందుకంటే గురుగారి యొక్క మార్పు అనేది అష్టమానికి వస్తుంది కాబట్టి కొంచెం కోర్టు తగాదాల్లో ఇరుక్కోవడము ఇలాంటివి ఉంటాయి. ఆల్రెడీ కోర్టు కేసుల్లో ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ పెండింగ్లో ఉన్నవాళ్ళు, సో వాళ్ళకి కూడా పాజిటివ్ అనిపించినప్పటికీ బట్ అది మీకు ఎక్కడో ఒక చోటు ఇబ్బందిగా మారుతూ ఉంటుంది. కొంచెం డబ్బు పెట్టాలి కోర్టుకి, లేకపోతే లాయర్కి పెట్టాలి, ఇట్లాంటివి ఉంటాయి. సో ఇలా కొంచెం నెగిటివిటీ ఉండడానికి ఆస్కారాలు ఉంటాయి. అయితే పాజిటివ్ మైండ్లో ఉంటారు. ఎంత ఉన్నప్పటికీ ఏది ఉన్నప్పటికీ పాజిటివ్గా ఆలోచిస్తారు, పాజిటివ్గా ముందుకు సాగే ప్రయత్నం చేసుకుంటారు. వాటిలో కూడా సక్సెస్ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. కొంచెం ఈ గురుతులు అంటే గురు మారుతున్నాడు, గురుగ్రహం ఏదైతే మారుతుందో గురుబలం తగ్గుతుంది. కుటుంబం నుంచి, కుటుంబ వ్యక్తుల నుంచి కొంచెం ఏదో ఒక చిన్నపాటి డిస్టర్బెన్సెస్ అనేది మీకు కనిపించడానికి కూడా ఆస్కారాలు ఉంటాయి. ఈ ధనుసు రాశి పుట్టిన వాళ్ళకి ఈ యొక్క మాసంలో జాబ్ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. పాజిటివ్గా ఆలోచిస్తారు, పాజిటివ్గా ముందుకు సాగే ప్రయత్నం చేస్తారు. ఏదో ఒక దైవ బలం అనేది మిమ్మల్ని సేవ్ చేస్తుంది. అలా అయితే ఈ కోర్టు కేసుల్లో అంటే కోర్టు కేసుల్లో ఇరుక్కుపోవడం లాంటిది, లీగల్ ఇష్యూస్, డైవర్స్ కేసెస్ ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ అవడానికి ఛాన్సెస్ ధనుసు రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. ఈ ధనుసు రాశి వాళ్ళు తప్పనిసరిగా శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృత చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. మానకుండా లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాలు కావచ్చు, సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామాలు కావచ్చు, లేదా సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాలు కావచ్చు, పఠించుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైతే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, just date of birth timings ఇస్తే చాలండి. కన్సల్టేషన్ సో కంప్లీట్ అనాలిసిస్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా నచ్చితే కాల్ చేయండి. ఇక సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.